సంకటాలను తొలగించే సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఏ విధంగా, ఎలా, ఎప్పుడు చేయాలి, ముడుపును ఎలా కట్టాలి, అలాగే సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం చేయలేని వారు ఏం చేయాలనే విషయాల గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. మన కష్టాలన్నీ తొలగించేది సంకష్టహర చతుర్థి. ఈ చతుర్థి తిథి అంటే వినాయకుడికి చాలా ఇష్టమైనది. ఈ చతుర్థి పూజను మనం రెండు రకాలుగా ఆచరిస్తాం. ఒకటి వరద చతుర్థి, ఇంకొకటి సంకష్టహర చతుర్థి. వరద చతుర్థి అమావాస్య తర్వాత వచ్చేది వరద చతుర్థిగా మనం జరుపుకుంటాం. పౌర్ణమి తర్వాత వచ్చేది సంకష్టహర చతుర్థిగా మనం జరుపుకుంటాం. వరద చతుర్థిని వినాయక చవితిగా సంవత్సరానికి ఒక్కసారి జరుపుకుంటాం. ఈ సంకష్టహర చతుర్థిని నెలకొక్కసారి మనం జరుపుకుంటాం. అంటే 12 నెలలు సంకష్టహర చతుర్థిని మనం జరుపుకుంటాం. మనకున్న కష్టాల నుండి, బాధల నుండి మనకు ఆ భగవంతుడిచ్చిన అద్భుత వరం సంకష్టహర చతుర్థి. సంకష్టహర చతుర్థి రోజు మన మనసులోని కోరికలు ఏవైతే ఉంటాయో, అంటే చదువు విషయంలో అయినా, పెళ్లి విషయమైనా, ఇల్లు కట్టుకోవాలనుకున్నా, భార్యాభర్తలు చక్కగా కలిసి ఉండాలనైనా, సంతాన విషయమైనా, వ్యాపార విషయమైనా, ఏ కోరికైనా సరే ఈరోజు మనస్ఫూర్తిగా కోరికను కోరుకొని ముడుపు కడితే మన కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. ప్రతీ నెలలో కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత వచ్చే 3-4 రోజులలో వచ్చే చతుర్థి తిథిని సంకష్టహర చతుర్థిగా మనం జరుపుకుంటాం. చతుర్థి తిథి ప్రదోష సమయంలో అంటే సాయంత్రం సమయంలో చతుర్థి తిథి ఉండాలి. ఒక్కోసారి చతుర్థి తిథి 2 రోజులు ప్రదోష సమయంలో ఉండే అవకాశం ఉంటుంది. 2 రోజులు ప్రదోష సమయంలో చతుర్థి తిథి ఉంటే రెండవ రోజును సంకష్టహర చతుర్థిగా మనం జరుపుకోవాల్సి ఉంటుంది. సంకష్టహర చతుర్థి రోజు ఇంటిని శుభ్రం చేసుకుని చక్కగా స్నానం చేసి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి మామిడాకులు వీలుగా ఉంటే గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. పూజ చేసే సమయంలో ఎలాంటి ఆటంకాలు రాకుండా మనం ఎన్ని నెలలైతే చేస్తామని అనుకుంటామో, అంటే 3 నెలలు, 5 నెలలు, 11 నెలలు, 21 నెలలు, ఇలా మనం ఎన్ని నెలలైతే అనుకుంటామో అన్ని నెలలు ఎలాంటి ఆటంకాలు కలగకుండా చూడమని మనసారా వినాయకుణ్ణి మొక్కుకోవాలి.
మన ఇష్టదైవానికి, కులదైవానికి మొక్కుకొని దీపం వెలిగించాలి. ఆ తర్వాత ఎరుపు లేదా పసుపు రంగు క్లాత్ని పరిచి మన మనసులో ఏ కోరికైతే ఉందో ఆ కోరికను తలుచుకుంటూ 3 గుప్పిళ్ళ బియ్యాన్ని క్లాత్లో పొయ్యాలి. ఆ తర్వాత 3 తమలపాకులు, 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు, దక్షిణ ఎంతైనా సరే దక్షిణ పెట్టి పసుపు కుంకుమలను వేసి ఈ క్లాత్ని మూటలా కట్టాలి. మూటను కట్టేటప్పుడు మరొక్కసారి మన కోరికను తలుచుకొని మూటలా కట్టాలి. ఈ ముడుపును వినాయకుడి ముందు ఉంచి, స్వామి, నా ఈ కోరిక నెరవేరాలని ఈ ముడుపును కట్టాను, నా కోరిక నెరవేరేలా చూడు స్వామి అని వినాయకునికి చెప్పుకోవాలి. ఇలా ఉదయం ముడుపును కట్టాలి. ఆ తరువాత నైవేద్యాన్ని సమర్పించి సంకష్టహర గణపతి స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితులలో అందరికీ గుడికి వెళ్ళే అవకాశం ఉండకపోవచ్చు. ఒకవేళ ఎవరికైనా దగ్గరలో గుడి ఉండి వెళ్ళి దర్శనం చేసుకునే వీలు ఉంటే గుడికి వెళ్ళి 3 అయినా 11 అయినా లేదా 21 ప్రదక్షిణలైనా చేయాలి. గరికమాలైనా లేదా తెల్ల జిల్లేడు పూలమాలను వినాయకుడికి సమర్పించి పూజ చేయించుకొని కాసేపు గుడి ప్రాంగణంలో కూర్చొని ఇంటికి రావాలి. సంకష్టహర చతుర్థి వ్రతం చేసేవారు రాత్రి చంద్రుణ్ణి చూసే వరకు ఉపవాసం ఉండాలి. సాయంత్రం స్నానం చేయాలి. ఒకవేళ వాష్రూమ్కి అలా వెళ్ళినట్లయితే తల స్నానం చేయాలి, లేకుంటే మామూలు స్నానం చేయాలి. ముడుపును కదల్పకుండా వినాయకుణ్ణి పూజించాలి. ఆ తర్వాత వినాయకుడికి చంద్రునికి ఆర్జం సమర్పించాలి. ఆ తర్వాత చంద్రుణ్ణి చూసిన తర్వాత భోజనం చేయాలి. వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూడకూడదు, కానీ సంకష్టహర చతుర్థి రోజు తప్పకుండా చంద్రుణ్ణి చూడాలి. అపార్ట్మెంట్లలో ఉండేవారికి కొందరికి చంద్రుణ్ణి చూసే అవకాశం లేకుంటే నక్షత్రాలనైనా చూడాలి. ఒకవేళ నక్షత్రాలను కూడా చూసే అవకాశం లేకపోతే చంద్రునికి వినాయకునికి ఆర్జం సమర్పించి అన్నం తినవచ్చు. ఉదయం నుండి మనం ఏం తినం కనుక రాత్రి సమయంలో అన్నం తింటే అరగకపోవచ్చు కనుక పండ్లు, పాలు, తేలికగా అరిగేటువంటి పదార్థాలను తింటే మంచిది. ఇక మనం కట్టిన ముడుపును రాత్రంతా అలాగే ఉంచి మరుసటి రోజు మనం పూజ చేసి ముడుపు కట్టిన బియ్యాన్ని తీసి పరమాన్నం కానీ పులిహోర కానీ చేసి వినాయకుడికి సమర్పించి వీలుంటే గుడికి వెళ్ళి గణపతి పూజ చేసుకొని ఇంటికి వచ్చి పూజను ముగించుకోవాలి.
గుడికి వెళ్ళే అవకాశం లేకుంటే ఇంట్లోనే దేవునికి దీపం పెట్టి పూజ చేసి నైవేద్యం పెట్టి పూజను ముగించుకోవచ్చు. ముడుపు కట్టిన బియ్యాన్ని తెల్లారి నైవేద్యంగా సమర్పించిన తర్వాత ఇంట్లోని వాళ్ళంతా తినాలి. ఒకవేళ వ్రతం చేయలేని వారు గణపతికి పూజ చేసి సంకష్టహర గణపతి స్తోత్రాన్ని చదువుకొని పూజ చేసుకోవచ్చు. కాకపోతే ఆ రోజు నాన్ వెజ్ మాత్రం అస్సలు తినకూడదు.